అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాలను ప్రకటించనున్న వేళ భారత్లోని ఏ ఏ రంగాలపై ఆ ప్రభావం ఎంత ఉంటుంది అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ముఖ్యంగా వ్యవసాయం, ఖరీదైన రాళ్లు, రసాయనాలు, ఔషధాలు, వైద్య పరికరాలు, ఎలక్ట్రికల్స్, మెషినరీకి సంబంధించిన భారత ఎగుమతులపై అమెరికా ప్రతీకార సుంకాల ప్రభావం ఎక్కువగా ఉండొచ్చని నిపుణులు భావిస్తున్నారు.
ప్రపంచ దేశాలు అమెరికా ఉత్పత్తులపై ఏ స్థాయిలో సుంకాలు విధిస్తున్నాయో ఆయా దేశాల ఉత్పత్తులపై అదే స్థాయిలో ప్రతీకార సుంకాలు విధించడానికి అమెరికా సిద్ధమైంది. అమెరికాకు ఎగుమతి అవుతున్న భారత ఉత్పత్తులపై కూడా ఆ ప్రభావం పడనుంది. వ్యవసాయం, ఖరీదైన రాళ్లు, రసాయనాలు, ఔషధాలు, వైద్య పరికరాలు, ఎలక్ట్రికల్స్, మెషినరీకి సంబంధించిన భారత ఉత్పత్తులపై అమెరికా ప్రతీకార సుంకాల ప్రభావం ఎక్కువగా ఉండొచ్చని భావిస్తున్నారు. అమెరికా భారత్ మధ్య సుంకాల వ్యత్యాసం ఒక్కో రంగానికి ఒక్కోలా ఉంటుంది. రసాయనాలు, ఔషధ రంగంలో భారత ఉత్పత్తులపై అమెరికా విధించే సుంకాల కంటే అమెరికా ఉత్పత్తులపై భారత్ విధించే సుంకాలు 8.6% ఎక్కువగా ఉన్నాయి. ప్లాస్టిక్స్పై ఈ వ్యత్యాసం 5.6%, టెక్స్టైల్స్, వస్త్ర రంగంలో 1.4%, వజ్రాలు, బంగారం, నగలపై 13.3%, ఉక్కు, ఇనుము, బేస్ లోహాలపై 2.5%, మెషినరీ, కంప్యూటర్లపై 5.3%, ఎలక్ట్రానిక్స్పై 7.2%, ఆటోమొబైల్స్, ఆటో విడిభాగాలపై 23.1% వ్యత్యాసం ఉంది. అమెరికాతో ఎంత ఎక్కువగా సుంకాల వ్యత్యాసం ఉంటే ఆ రంగం అంత ఎక్కువగా ప్రభావితం కానుందని నిపుణులు చెబుతున్నారు. వ్యవసాయ రంగంలో చేపలు, మాంసం, ప్రాసెస్డ్ సీఫుడ్స్పై అమెరికా ఎక్కువగా ప్రతీకార సుంకాలు విధించే అవకాశముంది. వీటిపై టారిఫ్ వ్యత్యాసం 27.83% ఉంది. భారతదేశ ప్రాసెస్డ్ ఫుడ్, చక్కెర, కోకో ఎగుమతులపై సుంకాల అంతరం 24.99% కాగా ప్రతీకార సుంకాల వల్ల వీటి ఎగుమతులపై కూడా ప్రభావం పడవచ్చు. అదేవిధంగా తృణధాన్యాలు, కూరగాయలు, పండ్లు, సుగంధ ద్రవ్యాల విషయంలో సుంకాల వ్యత్యాసం 5.72%గా ఉంది. అమెరికాకు భారత్ 181.49 మిలియన్ డాలర్ల విలువైన పాల ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. ఈ రంగంలో సుంకాల వ్యత్యాసం 38.23% ఉండటంతో ఇవి తీవ్రంగా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. వంట నూనెలపై సుంకాల అంతరం 10.67%, ఆల్కహాల్, వైన్స్, స్పిరిట్స్పై 122.10%, సజీవంగా ఉన్న జంతువులు, జంతు ఉత్పత్తులపై టారిఫ్ల వ్యత్యాసం 27.75%గా ఉంది.
అమెరికాకు భారత్ ఎగుమతి చేస్తున్న పారిశ్రామిక ఉత్పత్తుల్లో ఎక్కువ వాటా ఔషధాలదే. 2024లో 12.72 బిలియన్ డాలర్ల ఔషధరంగ ఉత్పత్తులను అమెరికాకు భారత్ ఎగుమతి చేసింది. ఈ సెక్టార్లో సుంకాల వ్యత్యాసం 10.90% ఉంది. మన మందులపై పన్నులు విధిస్తే అమెరికాకే నష్టమని, అక్కడి ప్రజలకు మందుల ఖర్చు పెరుగుతుందని స్థానిక ఫార్మా వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇక వజ్రాలు, బంగారం, వెండికి సంబంధించి 11.88 బిలియన్ డాలర్ల ఉత్పత్తులను ఏటా భారత్ అమెరికాకు ఎగుమతి చేస్తోంది. ఈ రంగంలో సుంకాలు అంతరం 13.32%గా ఉంది. ఇది భారత్ ఎగుమతి చేసే ఆభరణాల ధరలు పెరిగి పోటీతత్వాన్ని తగ్గిస్తాయని నిపుణులు భావిస్తున్నారు. 14.39 బిలియన్ డాలర్లుగా ఉన్న ఎలక్ట్రికల్, టెలికాం, ఎలక్ట్రానిక్స్ ఎగుమతులపై ట్రంప్ 7.24% సుంకాలు పెంచవచ్చని అంచనా. 7.10 బిలియన్ డాలర్లుగా ఉన్న మిషనరీ, బాయిలర్స్, టర్బైన్స్, కంప్యూటర్ల ఎగుమతులపై సుంకాల భారం 5.29% అదనంగా పడే అవకాశం ఉంది. భారత్ నుంచి 5.71 బిలియన్ డాలర్ల విలువైన రసాయనాలు అమెరికాకు ఎగుమతి అవుతూ ఉండగా వాటిపై 6.05% అమెరికా అదనంగా సుంకాలు విధించే అవకాశముంది. వస్త్రాలు, నూలు, తివాచీలపై 6.59%, రబ్బర్ ఉత్పత్తులపై 7.76%, కాగితం, చెక్క వస్తువులపై 7.87%, సిరామిక్, గాజు, రాతి ఉత్పత్తులపై 8.27% అమెరికా అదనంగా సుంకాలు విధించే అవకాశం ఉంది. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే పాదరక్షలపై ట్రంప్ సర్కారు 15.56% అధిక సుంకాలు విధించే అవకాశముంది.